Audio Jungle.
Hi friends, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ను ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. రాబోయేది శ్రావణ మాసం కదండి, వరలక్ష్మి వ్రతం వస్తుంది, అలాగే రాఖీ పౌర్ణమి వస్తుంది, తర్వాత వచ్చేసి నాగుల పంచమి, ఇవన్నీ పండగలు వస్తున్నాయి కదా. ఈ శ్రావణ మాసంలో మనము మంగళగౌరి వ్రతాలు అవన్నీ చేసుకుంటాం కదండి. వాటి కొరకు కొత్తగా మనము కొత్త శారీస్ కావాలి కదా మనకందరికీ. నేనైతే meeshoలో చాలా అన్ని 500 లోపే, చాలా తక్కువ ప్రైస్లో చాలా సూపర్గా ఉన్నాయి. కొన్ని కాటన్ శారీసు, అలాగే కొన్ని పట్టు శారీసు, అలాగే కొన్ని వెంకటగిరి శారీసు తీసుకున్నానండి. చాలా బాగున్నాయి, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ నేను అప్పుడప్పుడు నచ్చినప్పుడు తీసుకున్న శారీస్ అన్ని 500 లోపేనండి. ఇది చూడండి, రెడ్ కలర్ ఎంత బాగుందో, ఆర్గంజా శారీ. ఈ ఆర్గంజా శారీ చాలా లైట్ వెయిట్గా, బార్డర్ చూడండి అద్భుతంగా ఎంత బాగుందో. ఈ బార్డర్ చూసారా, లైట్ వెయిట్ తేలికగా బార్డర్ చూడండి, జరీ బార్డర్ వచ్చేసి లైన్స్ చెక్స్ ఇప్పుడు ఫ్యాషన్ కదండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఆర్గంజా. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ ఏనండి. దీని రేట్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడండి ఎంత బాగుందో, organza red colour organza sari, light weight with blouse కాంబినేషన్తోని. ఇది వచ్చేసి 400, 350, 4 అన్ని 500 లోపేనండి. వీటి రేట్స్ అన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇది మొదటి శారీ, రీసెంట్గా నిన్ననే తీసుకున్నాను, వచ్చింది. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. గద్వాల్, సీక గద్వాల్ పింక్ కాంబినేషన్, ఓన్లీ 411 రూపాయలే. ఎంత చక్కగా ఉంది చూడండి, పింక్ కలర్తోని 411 రూపాయలు. meeshoలో ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. కాకపోతే వెతుక్కోవాలి, మనం సెలెక్షన్ చేసుకోవడానికి వెతుక్కోవాలి. ఎంత బాగుందో చూడు, గ్రాండ్ లుక్తోని, పోచంపల్లి బార్డర్తోని ఎంత సూపర్ లుక్తోని ఎంత బాగుందో చూడండి శారీ. అలాగే బ్లౌజ్, నాకు ఈ శారీ అయితే చాలా బాగా నచ్చిందండి. జకార్డ్ బ్లౌజు, ఇది చూడండి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు కాంబినేషన్, ఇది పళ్ళు. తర్వాత దీనికి అటాచ్ జకాడ్లో పింక్ కలర్ బ్లౌజు. ఇది బ్లౌజు పెద్దగా ఇచ్చాడు, బ్లౌజు విత్ బార్డర్. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఓన్లీ 411 రూపాయలే meeshoలో. వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. చాలా బాగున్నాయండి. అలాగే కొన్ని ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ వాషేబులే. కొన్ని కాటన్ శారీస్ నాకు నచ్చిన శారీస్ నేను తీసుకున్నాను. ఇది కూడా చూడండి 377 రూపాయలు. ఎంత బాగుంది కదా. ఇప్పుడు lines, checks, fashion, green and red కాంబినేషన్తో సూపర్గా ఉంది. 377 రూపాయలు. ఇది చూడండి పళ్ళు, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రతి ఒక్క శారీలో బ్లౌజ్ ఉన్నాయి. వీటిలో బ్లౌజు కాటన్ శారీస్కి బ్లౌజెస్ లేవు, కానీ ఇలాంటి వాటికి ఫుల్ బ్లౌజెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఇది కూడా ఒకటి organza sari, blue combination, bandhani print. ఇప్పుడు లేటెస్ట్ కదండి బాందిని ప్రింట్. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, అన్ని మంచి కలర్ఫుల్గా బార్డర్ వచ్చేసి. దీంట్లో కూడా విత్ బ్లౌజ్ వచ్చింది. మనకు ఒకవేళ బ్లౌజ్ నచ్చకుంటే ప్లెయిన్ కూడా వేసుకోవచ్చు. చూడండి ఫుల్ రన్నింగ్లో ఉండే బాందిని ప్రింట్ ఎంత బాగుందో కదా, కలర్ఫుల్గా ఇట్లా వేసుకుంటేనే. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి, ఎంత బాగుందో చూడండి. ఇది కూడా ఓన్లీ 377 రూపాయలు మాత్రమే. నేను చెప్పాను కదండి meeshoలో చాలా తక్కువగా ఉన్నాయి, రేటు తక్కువ, శారీస్ డిజైన్స్ బాగున్నాయి. అలాగే మనకు గ్రాండ్ లుక్, ఫుల్ రిచ్ కనిపిస్తారు ఈ శారీస్ కట్టుకుంటే. అందుకోసానికి మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి, ఇంకా చాలా టైం ఉంది కదండి, వన్ డేలో వచ్చేస్తున్నాయి. ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్, చిన్న చిన్న కలంకారీ ప్రింట్ చూడండి. ఇది ఈ శారీ అసలు మీరు నమ్మరు, ఎంత అనుకుంటున్నారు? ఇదైతే మాత్రం ఓన్లీ 277 రూపీసే అంతే. చూడండి ఎంత బాగుందో. ఇది కలంకారీ ప్రింట్తోని light peach colour, English colour అంటారు కదా, ఎంత బాగుంది చూడు. బార్డరు ఆరెంజ్ బార్డర్తోని ఆరెంజ్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు ఇలాగే, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్. ఇది వచ్చేసి బ్లౌజు. ఇది చూడండి పళ్ళు ఎంత గ్రాండ్ లుక్తో ఇచ్చాడు ఇదో ఎల్లోతోని. దీనిపైన కూడా మొత్తము కలంకారీ ప్రింట్ వచ్చింది. ఇప్పుడు ఇవి కూడా ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి కదండి కలంకారీ. ఇది కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా పోతే ముగ్గు డిజైన్ శారీస్ ఫుల్ ఫేమస్. ఏ సీరియల్లో చూసినా సరే ఈ ముగ్గు డిజైన్ శారీస్ ఉంటున్నాయి. ఇది కూడా చాలా తక్కువ ప్రైజేనండి. సేమ్ ఈ ప్రైస్ ఎంత పడిందో ఇది కూడా అంతే ప్రైస్లో వచ్చింది. చాలా చీప్ అండ్ బెస్ట్గా చూడండి అన్ని. ఇది కూడా అంతే 350 277 అంతే. చూడండి ఫుల్ ముగ్గు డిజైన్తోని.
ఇది లెనిన్ కాటను, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలరు. ఈ గ్రీన్ కలర్ బ్లౌజు, ఆ బార్డర్ కలర్ వచ్చేసి ఇది శారీ క్రీమ్ కలర్. ఇట్లా మొత్తం ముగ్గులతోనే వచ్చింది. చాలా బాగా నచ్చేసిందండి ఈ ముగ్గు డిజైన్ శారీస్. ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇవి 2 పీసెస్ వచ్చేసి బాందిని విత్ ప్యూర్ లెనిన్ క్లాత్తోని ఎంత బాగున్నాయో తెలుసా. రెండు చీరలు వచ్చేసి 535 రూపాయలు ఓన్లీ. రెండు చీరలు ఆఫర్, కాంబో ఆఫర్. ఇవి 2 శారీస్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన కలర్స్ కూడా మనం ఎంచుకోవచ్చు. ఇది కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుంది, గ్రీన్ కలర్ అలాగే రాణి పింక్. చూసారా ఎంత బాగుందో కదా. ఇంకా వచ్చేసి ఇది నారాయణపేట దాంట్లో బార్డర్ చేంజ్తోని లైట్ బ్లూ కలరు, అలాగే రెడ్ కలరు బార్డరు బ్లౌజు. ఇది చూడండి, దీనికి ఈ బ్లౌజ్ వచ్చింది. మీకు ఈ బ్లౌజ్ నచ్చకపోతే రెడ్ కలర్ కాంబినేషన్తో కూడా మనం వేసుకోవచ్చు. నారాయణపేటలో pure cotton, Narayanpet cotton silk saris. ఇది కాటన్ సిల్క్ అండి. దీంట్లో కూడా సేమ్ ఇదే నారాయణపేటలో గ్రీన్. ఇప్పుడు రేట్స్ తగ్గిపోయినాయండి. ఇది కూడా అంతే 377 రూపీస్. ఇది కూడా సేమ్ ప్రైజు 470 రూపీస్ అంతే. దీనికి దానికి ఓన్లీ 60యో 70యో తేడా. ఇది చూడండి ఎంత బాగుందో గ్రీన్ నారాయణపేట. ఇప్పుడు ఇవన్నీ నేను సిల్క్ శారీస్ చూపిస్తున్నాను కదా, చూడండి. ఇప్పుడు ఇవన్నీ చూపించాను కదా, దీంట్లో మీకు ఏ శారీస్ అయినా వీటి అన్ని లింక్స్ నేను తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనము ఈ సీజన్లో కాటన్ శారీస్ కూడా నేను తీసుకున్నాను, ఎందుకంటే కాటన్ ట్రెండింగ్ ఎప్పుడైనా బాగుంటుంది, దొరికినప్పుడే తీసుకోవాలి. ఒక్కొక్కసారి సమ్మర్లో దొరకవనే ఉద్దేశంతోనే కాటన్ శారీస్ కూడా తీసుకున్నానండి. అవి కూడా అన్నీ 500 లోపే చెప్పాను కదా, అన్ని 377 అలాగే 500 లోపేనండి ప్రతి ఒక్క శారీ. ఈ శారీస్ అని పక్కగా పెట్టేసి ఇప్పుడు మనం కాటన్ శారీస్ చూద్దాం. ఇది చూడండి ప్యూర్ కాటన్, ఎంత బాగుందో కదా. హాఫ్ అండ్ హాఫ్, పైకి వచ్చేసి పిస్తా గ్రీన్, కిందికి పింక్, వితౌట్ బ్లౌజ్. ఇవి బ్లౌజులు లేనివే తీసుకున్నాను, ఎందుకంటే కాటన్ శారీస్ పెద్దగా ఉంటాయని చెప్పేసి వితౌట్ బ్లౌజ్ అండి. ఇప్పుడు కొన్నిటికి ఉన్నాయి మాత్రం, కొన్నిటికి లేవు. ఇవి వితౌట్ బ్లౌజు కాటన్ శారీస్. ఇవి మడత విప్పితే రావు అనే ఉద్దేశంతోనే విప్పుతలేనని. ఇది కూడా చూడండి, ఇది కూడా అంతే, చాలా చీప్ అండ్ బెస్ట్. 400 ఎంతో పడింది. ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషను. ఇది కూడా కాటన్ శారీ. ఇది కూడా చాలా తక్కువ అండి, చాలా తక్కువ ప్రైస్తోని ఫుల్ బూటీస్తోని ఎంతో అందంగా ఉంది చూడండి. ఎప్పుడైనా కట్టుకోవచ్చు. చలికాలం వెచ్చగా ఉంటుంది, ఎండాకాలం చల్లగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ శారీస్. ఇప్పుడు మనకు దొరికినప్పుడే తీసుకోవాలని కొన్ని కాటన్ శారీస్ కూడా తీసుకున్నాను. మీకు కూడా ఎవరికన్నా కావాలిస్తే వీటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇప్పుడు ఇంకొకటి తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఏ సీరియల్ అయినా ఫుల్ ట్రెండ్లో ఉండేది ఇలాంటి జూకాలు వచ్చిన శారీ అండి. ఇవి ఫ్లవర్స్తోని, ఇవి చూడండి, ఈ ఫ్లవర్స్తోని వచ్చింది. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. మనకు వద్దు అనుకుంటే ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇది కూడా కాటన్ సిల్క్లో ప్యూర్ కాటన్ శారీ. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. వీటి ప్రైస్ కూడా 377 రూపీసే, చాలా తక్కువలో ఉన్నాయి. అందుకోసానికే నేను ఇది తీసుకున్నాను. దీంట్లో ప్యూర్ వైట్ అండ్ రాణి పింక్ ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కూడా కాటన్ శారీయే. కిందికేమో పెద్ద బార్డర్ కింది చూసారా, ఇక్కడికి ఎంత ఉంది, 2 జానల బార్డర్ ఉంది, పైకి చిన్న బార్డర్. దీనికి పింక్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కాటన్ వైట్ అండి. సాయంత్రం పూట ఫంక్షన్స్ కానీ అలాగా బయటకు వెళ్ళినప్పుడు కానీ కట్టుకోవడానికి చాలా రిచ్ లుక్నిచ్చే వైట్ కలర్ చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చేసింది. ఇవన్నీ శారీస్ అయితే ఎంత బాగున్నాయో తెలుసా, ఫుల్ కాటను, ప్యూర్ కాటన్. వీటికి మాత్రం కంపల్సరీ గంజి వేసుకోవాల్సిందే. ఇది కూడా మరొక వైటేనండి, కాకపోతే బ్లాక్ అండ్ రెడ్ లైన్స్ వచ్చేసి ఇక్కడ కూడా చూడండి, ఈ బ్లౌజ్ ఇది బార్డర్ వచ్చేసి చెక్స్ లైన్స్ లాగా ఇట్లా వచ్చేసింది, టెంపుల్ బార్డర్. ఇది పైకి చిన్న బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు. ఇది కూడా చాలా బాగుందండి శారీ. ఈ శారీ కూడా బాగా నచ్చింది నాకు. వైట్ కలర్ అంటే బాగా ఇష్టం. చూడండి, ఈవినింగ్స్ కట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి వైట్ తీసుకున్నాను. ఇది ఒకటి కూడా అంతే, ఇది కూడా 377 రూపీసే. అన్ని cheap and best quality pure cotton అండి. మరొకటి చూసేద్దాం. ఇది చూడండి, నేవీ బ్లూ, నేవీ బ్లూ దానికి ఇది కూడా ప్యూర్ కాటన్. ఈ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. బార్డర్లో కాటన్, ప్యూర్ కాటన్ శారీస్ ఎంత బాగున్నాయి చూడండి. బార్డర్ వచ్చేసి ప్లెయిన్, అలాగే ఇలాగ టెంపుల్ బార్డర్ వచ్చిన శారీస్ అయితే చాలా బాగున్నాయి. పళ్ళు వచ్చేసి ఇది. దీంట్లో గ్రీన్ కూడా బాగుందండి. ఒకటి ప్యారెట్ గ్రీన్, ఇది నేవీ బ్లూ కాంబినేషను. ఇది వచ్చేసి గ్రీను. ఇది మధ్యలో కూడా లైన్స్ వచ్చాయి.
చూడండి, సేమ్ ప్యాటర్నే, కాకపోతే ఏంటంటే కొద్దిగా బార్డర్ చేంజ్, లైన్స్ చేంజ్, కానీ కలర్ బాగుంది కదండి, పిస్తా గ్రీన్. తర్వాత వచ్చేసి ఇది హాఫ్ అండ్ హాఫ్ లంగవని మోడల్ శారీ. ఇది కాటన్ సిల్క్ మిక్స్, 400 రూపీస్ పడింది. లంగవోని 3 కలర్స్ వస్తాయి శారీలో. ఎంత బాగుంటుందో తెలుసా అండి ఈ శారీ అయితే, భలే నచ్చేసింది నాకైతే. 3 కలర్స్ చూడండి. ఇది వచ్చేసి పళ్ళు. వీటి లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎంత బాగుందో ఇది చూడండి, green half and half sari, linen cotton. ఇది లెనిన్ కాటన్ శారీ చూడండి ఎంత బాగుంది. గ్రీన్ అండ్ పింక్, ఇటు ఒకటి హాఫ్ అండ్ హాఫ్, పైకి పళ్ళు వస్తుంది. లంగవోని మోడల్ అంటారు కదండి, హాఫ్ అండ్ హాఫ్. కాటన్లో అసలు హాఫ్ అండ్ హాఫ్ దొరకనే దొరకదు, కానీ meeshoలో మనం ఏది కావాలంటే అది దొరుకుతుంది, తప్పకుండా తీసుకోండి. ఇంకోటి చూడండి, last and final red colour తానుకొని blue colour బార్డర్తో వచ్చే పోచంపల్లి టైపు లెనిన్ కాటన్ శారీ. దీంట్లో విత్ బ్లౌజ్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్. వావ్, ఎంత బాగుందో చూడండి. బ్లూ కాంబినేషన్, బార్డర్కి బ్లూ బార్డర్ వచ్చింది. Blouse blue plain with border. ఇది కూడా 377 రూపీసే. చూడండి ఎంతో తక్కువ ధరలో ఉండే meeshoలో శ్రావణ మాసానికి మనకి చీప్ అండ్ బెస్ట్గా దొరికే శారీస్. ఇంటి దగ్గరే ఉండి చక్కగా ఫోన్ ఉంటే చాలండి, ఫోన్లో డబ్బులు ఉంటే చాలు, అంతే అంటారు కదా. లేదంటే మనం క్యాష్ అండ్ పే, ఇంటికి వచ్చిన తర్వాత కూడా డబ్బులు ఇచ్చి కూడా తీసుకోవచ్చు. ఫోన్లో డబ్బులు లేకపోయినా సరే మన దగ్గర డబ్బులు ఉంటే ఇంటికి వచ్చిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే అయిపోతుంది. ఎలా ఉన్నాయండి ఈ కాటన్ శారీసు, అలాగే ఈ ఆర్గంజా శారీసు, అలాగే ఈ నారాయణపేట శారీసు? ఈ శారీస్ అన్ని మీకు నచ్చినాయా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఫోన్ తీసుకొని meesho యాప్లో మీకు నచ్చిన చీర బుక్ చేసుకోండి, ఓకేనా? శ్రావణ మాసానికి ప్రతిరోజు పండగే కదా మనకు ఆడవాళ్ళకందరికీ, ఎన్నిటికైనా ఉపయోగించుకోవచ్చు. మీకు నచ్చిన చీర సెలెక్షన్ చేసుకోండి. నేను తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఏమండి, ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.